గుర్రంపోడు మండల కేంద్రంలో రివర్ నిమ్స్ హాస్పటల్ వారి ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం గుర్రంపోడు మండలం కేంద్రంలో జిల్లా పరిషత్ పాఠశాలలో ఏర్పాటు చేయనున్నట్లు ప్రెస్ క్లబ్ విలేకరుల సమావేశంలో మార్కెటింగ్ మేనేజర్ వీరారెడ్డి తెలిపారు. రివర్ నిమ్స్ హాస్పిటల్ వారు ప్రజలకు ఉచితంగా అన్ని వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేస్తారు. ఈ అవకాశాన్ని గుర్రంపోడు మండల పరిసర ప్రాంత ప్రజలు, గుర్రంపోడు గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని మాజీ సర్పంచ్ సయ్యద్ మియా, మాజీ ఉప సర్పంచ్ పగిళ్ల లాలయ్య, పద్దిరెడ్డి సురేష్ రెడ్డి తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను వీరారెడ్డి, రివర్ నిమ్స్ హాస్పిటల్ నల్గొండ నుంచి వచ్చాను. ఈ గుర్రంపోడు ప్రజలకి వచ్చే ఆదివారం రోజు అనగా 14 సెప్టెంబర్ 2025 రోజున అన్ని విభాగాలు అనగా గుండె మరియు neurology, cardiology, pulmonology, general medicine, ENT అందరు డాక్టర్స్ మన గుర్రంపోడు ప్రజలకు అందుబాటులో మన జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు అందుబాటులో ఉంటారు. కావున గుర్రంపోడు ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలకు మనవి ఏమిటంటే, ఎవరైతే ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మీ హెల్త్ ఏంటి, స్టేటస్ ఎలా ఉంది అని చెక్ చేసుకోవడానికి ఏదైనా ఉంటే మీరు గుర్రంపోడు జెడ్పిహెచ్ఎస్ మన స్కూల్ యందు 9 గంటలకు అందరూ అందుబాటులో ఉంటే 9 గంటల నుంచి 2 గంటల వరకు డాక్టర్లు అందరూ అందుబాటులో ఉంటారు. ఇది మెగా సూపర్ స్పెషాలిటీ క్యాంపు కాబట్టి గుర్రంపోడు మరియు పరిసర ప్రాంత ప్రజలు అందరూ వినియోగించాల్సిందిగా మనవి. కొంచెం దూరం ఉన్న ప్రాంతాలు అనగా కొప్పోలు, కొన్ని ఊర్లు దూరం ఉన్నాయని చెప్తే మనోళ్ళు అక్కడి నుంచి ఒక ఆటో కూడా అరేంజ్ చేస్తాను. అదే ఆటోలో నుంచి జనాలను తీసుకొస్తారు. మళ్ళీ చూపించిన తర్వాత మళ్ళీ ఆటో కూడా దింపొస్తుంది. కాబట్టి ఆ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకోండి. నమస్తే. ఈ క్యాంప్ నందు షుగర్ టెస్ట్ మరియు BP test, ECG test, lipid profile మరియు బిఎండి టెస్ట్ అన్ని ఉచితంగా చేయబడతాయి. అలానే అవసరం తగ్గట్టుగా మందులు ఉచితంగా ఇవ్వబడతాయి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా మనం
ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. రేపు ఆదివారం 14వ తారీఖు గుర్రంపోడు మండల హెడ్ క్వార్టర్లోని జిల్లా పరిషత్ హై స్కూల్లోని నిమ్స్ రివర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత టెస్టులు జరుగుతుంది. అదేవిధంగా ఏ టెస్ట్ ఉన్నా కూడా ఉచితంగా చేస్తారు. వాళ్ళకి మందులు కూడా పంపిణీ చేస్తారు. దూరం ఉన్న దూర ప్రాంతాల వారికి రవాణా సౌకర్యంతో ఆటోలు కూడా పంపడానికి చేశారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గుర్రంపోడు మండల ప్రజలకు రివర్ నిమ్స్ హాస్పిటల్ వారు ఉచితంగా వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నారు. జిల్లా పరిషత్ స్కూల్ గుర్రంపోడు లోకల్ అట్లా ప్రజలు ప్రతి ఒక్కరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.
గుర్రంపొడు గ్రామ ప్రజలందరికీ గొప్ప శుభవార్త. మన నల్గొండ పట్టణం నుండి రివర్ నిమ్స్ హాస్పటల్ వారు మన గుర్రంపోడు నాంపల్లి రోడ్డు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ నందు మెగా క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఉచితంగా టెస్టులు షుగర్, బీపీ, లిపిడ్ ప్రొఫైల్, అదేవిధంగా మోకాళ్ళలో గుజ్జు ఉందా లేదా అదొక టెస్ట్, ఇవన్నీ ఫ్రీగా చూడడం జరుగుతుంది. అదేవిధంగా మీ ప్రాబ్లం బట్టి మెడిసిన్ కూడా మన హాస్పిటల్ వారే ఫ్రీగా డొనేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన కొప్పోలు, పిట్టలగూడెం, తేనెపల్లి, చేపూరు గ్రామాలకి కొద్దిగా ఆటో సదుపాయం లేదు కాబట్టి మన హాస్పిటల్ వాళ్ళే ఆటో సదుపాయం కల్పించి మన పేషెంట్లని చూసినాక మళ్ళీ వాళ్ళని ఇంటి దగ్గర దింపడం కూడా జరుగుతుంది. ఇంతటి చక్కటి అవకాశాన్ని మన గ్రామ ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.